Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు దూది లాంటి మెత్తటి అరిసెల్ని ఇంట్లోనే చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనో మంచి మంచి టిప్స్ చెప్తూ చేస్తున్నాను. అచ్చం వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే అసలు పాడయ్యే ఛాన్సే ఉండదండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మెత్తటి అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఈ రేషన్ బియ్యంతో అరిసెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని పన్నెండు నుంచి పదిహేను గంటల సేపు నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ అంతా నానబెట్టేశాను. మరుసటి రోజుకి ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసి మళ్ళీ వాటర్ వేసి కడిగేసుకుని ఈ విధంగా ఒక చిల్లులు గిన్నెలో వేసుకున్నాను. చిల్లులు గిన్నెని అలాగే పెట్టేసుకున్న కొద్దిసేపటికి మనకు ఆరిపోతాయండి బియ్యం అనేటివి. మరీ పూర్తిగా ఆరిపోకూడదు. మరి మనకు తొందరగా ఆరిపోవాలి అనుకుంటే ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని క్లాత్తో తుడుచుకున్న మనకు బియ్యం అనేది ఆరిపోతాయి. మనకు బియ్యం అనేది తడిగానే ఉండాలి, పూర్తిగా మనకు డ్రై అయిపోకూడదు. ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టకూడదు. ఈ విధంగా ఒక క్లాత్లో వేసుకొని బియ్యాన్ని తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము తడి బియ్య పిండిని ప్రిపేర్ చేసుకుంటున్నాము. తడి బియ్య పిండితోనే అరిసెలు ప్రిపేర్ చేసుకోవాలి, పొడి బియ్య పిండితో రావు. సూపర్ మార్కెట్స్లో దొరికే పొడి బియ్య పిండితో ప్రిపేర్ చేసుకోకూడదు అరిసెలు అనేటివి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత మనము చేత్తో అద్దినప్పుడు లైట్గా అంటుకుంటే సరిపోతుందండి బియ్యం అనేటివి, మరి ఎక్కువ అంటుకోకూడదు. ఈ విధంగా ఉన్నప్పుడు ఈ బియ్యాన్ని ఒక డబ్బాలో వేసేసుకుని మరపట్టించేసుకోవచ్చు, లేకుంటే మిక్సీ జార్లో వేసుకొని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము మర పట్టించినా సరే లేకుంటే మిక్సీలోనే గ్రైండ్ చేసుకున్నా సరే తప్పకుండా జల్లించుకోవాల్సిందే అండి. మనం ఎంత మెత్తగా మర పట్టించినా సరే. బియ్యం పిండి చూసారు కదా, తడి బియ్యం పిండి అంటే ఈ విధంగా ముద్దలాగా చేస్తే ముద్దలాగా వస్తుంది, ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ బియ్యం పిండిని జల్లించుకోవాలి. అప్పుడే మనకు అరిసెలు చాలా సాఫ్ట్గా వస్తాయి, ఎక్కడే కానీ బరక అనేది ఉండకూడదు. ఇలా పిండిని జల్లిస్తున్నప్పుడు కింద పడిన పిండి మొత్తాన్ని అలాగే వదిలేయకుండా చేత్తో వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఇలా అదిం పెట్టుకోవాలి పిండిని, అలాగే వదిలేయకూడదు. వదిలేసామంటే పిండి అనేది ఆరిపోతుంది, సరిగా రావు అరిసెలు అనేటివి. కాబట్టి ఈ విధంగా జల్లించుకున్నప్పుడు కింద పడిన పిండిని ఎప్పటికప్పుడు చేత్తో ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా చేత్తో బాగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు జల్లీల్లో మనకు ఇలా నూకలాగా వస్తుందండి. దీన్ని పక్కనైనా పడేయచ్చు, లేకుంటే మనం దోశకి వేసేటప్పుడు అందులో అయినా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా జల్లించుకోవాలి. జల్లించుకున్నప్పుడే మనకు అరిసెలు చాలా బాగా వస్తాయి సాఫ్ట్గా. చూసారు కదా, పిండి మొత్తాన్ని ఈ విధంగా బాగా అదిం పెట్టుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఈ విధంగా ప్రెస్ చేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెని పెట్టేసుకొని ముప్పావు కేజీ బెల్లం తురుము వేసుకున్నాను. కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు నీళ్లు కూడా వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం అనేది తొందరగా కరిగిపోతుంది. కరిగిన తర్వాత ఈ బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు, చిన్న చిన్న రాళ్ళు, పీచు లాంటివి ఉంటాయి కదా, మొత్తం కూడా ఫిల్టర్ అయిపోతుంది. అలాగే వదిలేసి మనం పక్కకి వెళ్ళిపోయామంటే అడుగు అనేది పట్టేస్తుంది. కాబట్టి అక్కడే ఉండి బాగా కలుపుకుంటూ ఉన్నామంటే బాగా కరిగిపోతుంది. బెల్లం అనేది తొందరగా కరిగిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం నీళ్లు తక్కువ వేసుకుంటే పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది. నీళ్లు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి పాకం రావడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. కాబట్టి నేను ఇక్కడ హాఫ్ కప్పు నీళ్లు వరకే వేసుకున్నాను. చూసారు కదా, బెల్లం మొత్తం బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు మనము ఎందులో అయితే చలిమిడిని ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నామో అరిసెల పిండిని అందులోకి ఫిల్టర్ చేసుకుంటున్నాను ఈ బెల్లం వాటర్ని. ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనకు పాకం అనేది తొందరగా వచ్చేస్తుందండి. కాబట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కూడా ఉండాలి. ఒక ప్లేట్లోకి కొద్దిగా నీళ్లు వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ప్లేట్లోకి కానీ లేకుంటే చిన్న బౌల్ లేకైనా సరే నీళ్లను వేసుకుని రెడీగా పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఇక్కడే కొద్దిగా నువ్వులు కూడా వేసుకోవచ్చు. కానీ నేను పిండిలో నువ్వులు కలపట్లేదండి. అందరూ నువ్వులు వేస్తే తినకూడదు కాబట్టి అరిసెలు మనకు ఎలా కావాల్సింటే అలా చేసుకోవచ్చు. పిండిని ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ పైన కావాలంటే మనము నువ్వులు కానీ గసగసాలు కానీ ఏ అరిసెలు కావాలంటే ఆ అరిసెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ఇష్టం లేకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పళ్ళెంలోకి నీళ్లు తీసుకుని ఉన్నానండి. ఈ పాకము చిక్కబడే కొద్దీ ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. అలాగే వదిలేసామంటే మనకు గట్టి పాకం అనేది వచ్చేస్తుందండి. కాబట్టి మధ్య మధ్యలో ఇలా నీళ్ళలో వేసుకుని పాకాన్ని చెక్ చేసుకోవాలి. చూసారు కదా, పాకం అనేది ఈ విధంగా రావాలి. ఇలా ఉండలాగా రావాలండి. మరి గట్టి ఉండలాగా రాకూడదు. చేతిలోకి తీసేసుకొని చేతిని ఈ విధంగా కిందికి అనేసామనుకోండి మనకు జారుతున్నట్లుగా ఉండాలి. అప్పుడే మనకు అరిసెలు అనేటివి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ పాకాన్ని పట్టుకోవడం వల్ల మనకు కొద్దిగా గట్టిగా క్రిస్పీగా రావాలి అనుకుంటే ఈ ఉండ అనేది గట్టిగా ఉంటే సరిపోతుందండి, జారకుండా. ఈ విధంగా పట్టుకుంటే మాత్రం సాఫ్ట్గా ఉంటాయి అరిసెలు అనేటివి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ముందుగా జల్లించి రెడీగా పెట్టుకున్న తడి బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అరిసెలు చేసేటప్పుడు మరొక మనిషి ఉంటే కూడా బాగుంటుందండి. మనకు కలిపేటప్పుడు కష్టంగా ఉంటుంది కాబట్టి ఒకరే వేసుకొని పిండి కలుపుకోవాలంటే కష్టంగా ఉంటుంది.
చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. మనము ఒక కేజీ బియ్యంతో అరిసెలు చేసుకోవాలి అనుకున్నప్పుడు కేజీ బియ్యాన్నే కరెక్ట్గా నానవేసుకోకుండా ఒక పావు కేజీ బియ్యాన్ని ఎక్స్ట్రా నానబెట్టేసుకొని మనము తడి బియ్య పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని మొత్తం బాగా కలిపేసుకోవాలి. మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనం తీసుకున్న బెల్లాన్ని బట్టి మనకు పిండి అనేది ఒక్కోసారి ఎక్కువ పట్టచ్చు, తక్కువ పట్టచ్చు కూడా. కాబట్టి మనం పిండి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మనకు పిండి అనేది ఈ విధంగా జారుగా ఉండాలి. అప్పుడే మనకు చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది. ముందుగానే గట్టిగా చేసుకోకూడదు. చూసారు కదా, ఈ విధంగా ఉండలాగా వచ్చిన తర్వాత మనం ఇలా స్ప్రెడ్ చేస్తే ఈజీగా స్ప్రెడ్ అవ్వాలి. ఇలా ఉన్నిందనుకోండి మనకు పిండి అనేది కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు పిండి ఆరిపోకుండా ఉండడం కోసం పైనుంచి కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకున్నాను. మనము ఎప్పుడైనా చేసుకోవచ్చండి. కొద్దిసేపటి తర్వాత మనకు పిండి అనేది ఈ విధంగా ఉంటుంది. నేనైతే మార్నింగ్ ఇలా పాకాన్ని రెడీ చేసి పెట్టేసుకున్నానండి చలిమిడిని. నేను ఆఫ్టర్నూన్ ఈ విధంగా చేసుకుంటున్నాను. అప్పటికి పిండి అనేది ఈ విధంగా దగ్గర పడి ఉంటుంది. ఈ చలిమిడి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టేసుకొని ఒక నెల రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో. చాలా బాగుంటుంది. ఎప్పుడు కావాల్సింటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పిండి ఆరిపోకుండా ఉండడం కోసం ఐదు నుంచి ఆరు ఉండలు మాత్రమే చేసుకుంటున్నాను. ఇలా మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకుని దానిపైన ఆయిల్ రాసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మామూలు అరిసెలు అయితే ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. ఎంత పల్చగా స్ప్రెడ్ చేసుకున్నా సరే మనకు అరిసెలు అనేటివి చాలా మెత్తగా వస్తాయండి. పాడయ్యే ఛాన్సే ఉండదు వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే. ఈ విధంగా ఒక్కొక్కటి తీసేసి ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని కొంచెం పిండిని ఈ విధంగా వేసానండి. అరిసెలాగా చిన్నది వేసి, పెద్దదిగా ఒకేసారి వేసుకోకుండా టెస్టింగ్ కోసం ఇలా వేసాను. ఇక్కడ చూసారు కదా, మనకి ఎంత బాగా పొంగుతూ పైకి వచ్చేస్తుందో. ఆయిల్ వేడి కూడా అలా ఉండాలి. పిండి వేసిన వెంటనే దానంతట అదే పైకి పొంగి రావాలండి. అప్పుడే మనకు అరిసెలు చాలా బాగా పొంగుతూ వచ్చేస్తాయి. ఆయిల్ బాగా వేడై ఉండాలి. ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి కాబట్టి అరిసెల్ని తర్వాత ఈ విధంగా చిల్లులు గరిటెలోనే మరొక అట్లకాడతో ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి చిల్లులు గిన్నెలో వేసుకొని కూడా మనం ఎక్స్ట్రా ఆయిల్ని ఇలా ఒత్తేసుకోవచ్చు. అలాగే అరిసెలు ఒత్తుకునే పీటలు కూడా దొరుకుతాయండి మార్కెట్లో. అవి కూడా తెచ్చుకొని మనము ఎక్స్ట్రా ఆయిల్ని పిండేసుకోవచ్చు. ఇప్పుడు కాగుతున్న ఆయిల్లో ముందుగా చేసి పెట్టుకున్న అరిసెల్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, అరిసెలు దానంతట అదే ఈ విధంగా పొంగాలి. ఒకవేళ పొంగలేదు అనుకోండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా వేడి వేడి ఆయిల్ని వేసుకున్నామంటే బాగా పొంగుతాయండి. ఇప్పుడు మరోవైపు తిప్పేసుకున్నాను. అరిసెలు ఒకేసారి ఒకదాని తర్వాత ఒకటి వేసుకోకూడదండి. ఒకటి వేసుకున్న తర్వాత దానంతట అదే పొంగిన తర్వాతనే మరొకటి వేసుకోవాలి. లేకుంటే మనకు ఒకదానికొకటి అంటుకుని పోతాయి. చిన్న కడాయిలు కాబట్టి పెద్ద పెద్ద కడాయిలు అయితే మాత్రం వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, అట్ల కాడ సహాయంతో నేను ఈ విధంగా ఎక్స్ట్రా ఆయిల్ని ఒత్తేసుకున్నాను. లేకుంటే చిల్లులు గిన్నె చూపించాను కదా, అలాంటి దాంట్లో ఒత్తేసుకోవచ్చు. లేకుంటే అరిసెలు ఒత్తుకునే పీటలు ఉంటాయి కదా, అందులోనే పెట్టేసి ఒత్తేసుకోవచ్చు. ఇలాగే మొత్తం అరిసెల్ని వేసేసుకోవాలి. చూసారు కదా, ఎంత బాగా పొంగుతూ వచ్చేస్తున్నాయో పూరీల్లాగా.
అచ్చం ఇలాగే చేసుకున్నారనుకోండి చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయండి అరిసెలు. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ని ఒత్తేసుకుంటున్నాను. ఒక్కరే ఉన్నప్పుడు ఈ విధంగా అట్లకాడ సాయంతో ఎక్స్ట్రా ఆయిల్ని పిండేసుకుంటే సరిపోతుందండి, ఈజీగా అనిపిస్తుంది. ఒకవేళ ఆయిల్లో ఒత్తుకోవడం కష్టంగా ఉంది, భయం వేస్తుంది, ఆయిల్ పడుతుందేమో మీద అనేసి అనుకునే వాళ్ళు చిల్లులు గిన్నెలో కానీ లేకుంటే అరిసెలు ఒత్తుకునే పీటల మీద పెట్టేసుకుని ఒత్తేసుకోవచ్చు. నువ్వుల అరిసెలు చేసుకోవాలి అనుకుంటే నువ్వుల్ని ఒక ప్లేట్లో వేసేసుకొని అందులో ఒక టీ స్పూన్ వరకు పాలు వేసుకోవాలి. నువ్వుల్ని తడుపుకోవాలంతేనండి, ఎక్కువ తడిగా ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ కొద్దిగా స్ప్రింకిల్ చేసుకొని పాలని ఈ విధంగా కలుపుకోవాలి. నువ్వులు పొడి పొడిగానే ఉంటాయండి, కాదంటే కొద్దిగా మనకు తడి అనేది తగులుతుంది నువ్వులకి. తర్వాత ఒక్కొక్క చలిమిడి ఉండని తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా నువ్వుల్ని అద్దుకోవాలి. మనకు తక్కువ కావాలంటే తక్కువైనా అద్దుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువైనా అద్దుకోవచ్చు అండి. తినేటప్పుడు అయితే చాలా బాగుంటాయి ఈ నువ్వుల అరిసెలు. తర్వాత కవర్ మీద వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంత పలుచగా స్ప్రెడ్ చేసుకున్నా సరే మనకు సాఫ్ట్గానే వచ్చేస్తాయి. కొంటే అరిసెలు ఒత్తుకునే పీటలైనా ఒత్తేసుకోవచ్చు అండి. ఎక్కువ మంది ఇప్పుడు ముందుగా ఒత్తి పెట్టుకున్న నువ్వుల అరిసెని ఆయిల్లో వదిలేసాను. చూసారు కదా, ఆయిల్లో వేసినప్పుడు మనకు దానంతటా అదే పైకి రావాలి. అప్పటి వరకు గరిట అనేది పెట్టకూడదు. చూసారు కదా, మనకు నువ్వులు అనేటివి పక్కకే రాలేదు కదా. మనము నువ్వుల్లో పాలు వేసి కలుపుకోవడం వల్ల ఈ విధంగా నువ్వులు అనేటివి పక్కకు రాకుండా చాలా బాగా వస్తాయండి. మొత్తం నువ్వులన్నీ కూడా అరిసెకే అంటుకొని ఉంటాయి, ఒక్క నువ్వు కూడా పక్కకు రాలేదు కదా. ఒకవేళ బయటికి వచ్చినా సరే మనకు చేతికి ఏమన్నా అంటుకొని ఉంటే అది పక్కన పడాల్సిందే, కానీ అరిసెలకున్న నువ్వులు మాత్రం పక్కకు పడనే పడవండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్పును ఉపయోగించి, చాలా బాగా వచ్చేస్తాయి. నువ్వులు అనేటివి వేస్టే కాదు. ఇలాగే మొత్తం అరిసెల్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నువ్వులు అనేటివి పక్కకు రాకుండా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఎక్స్ట్రా ఆయిల్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒత్తేసుకుంటే సరిపోతుంది. లేకుంటే అరిసెలు ఒత్తుకునే పీట మీద కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఒకరు ఒత్తేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ అరిసెల్ని అలాగే ఒకదాని మీద ఒకటి పెట్టుకోకుండా వెడల్పాటి ప్లేట్లో పక్క పక్కన వేసుకోవాలండి. ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నాం అనుకోండి అంటుకుంటాయి ఒకదానికొకటి. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. మీరు ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాత ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అంతేనండి, చాలా సింపుల్గా అరిసెల్ని చేసుకొని ఒక ప్లేట్లో విడివిడిగా వేసేసుకోవాలి. చల్లారిన తర్వాతనే ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవాలి. కొంచెం కూడా వేడిగా ఉండకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాతనే అరిసెల్ని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఈ అరిసెలు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసాయో, నువ్వులు మొత్తం కూడా అరిసెలకి అంటుకొని ఉన్నాయి కదా. ఇలాగే మీకు కూడా రావాలంటే వీడియోలో చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అవ్వండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఎంత సాఫ్ట్గా వచ్చాయో మీరే చూస్తున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.